ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠములెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠములెన్నో. శ్రమజీవుల పచ్చినెత్తురులు తాగని ధనవంతులెందరో, శ్రమజీవుల పచ్చినెత్తురులు తాగని ధనవంతులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. అన్నార్తులు అనాథలుండని ఆ నవయుగమదెంత దూరం, అన్నార్తులు అనాథలుండని ఆ నవయుగమదెంత దూరం. కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. అణగారిన అగ్నిపర్వతం కనిపెంచిన లావాయంతో, అణగారిన అగ్నిపర్వతం కనిపెంచిన లావాయంతో. ఆకలితో చచ్చే పేదల శోకంలో కోపం ఎంతో, ఆకలితో చచ్చే పేదల శోకంలో కోపం ఎంతో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, గాయపడిన కవిగుండెలలో రాయబడని కావ్యాలెన్నో. పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, గాయపడిన కవిగుండెలలో రాయబడని కావ్యాలెన్నో. కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. భరతావని బలపరాక్రమం చెరవీడేదింకెన్నాళ్ళు, భరతావని బలపరాక్రమం చెరవీడేదింకెన్నాళ్ళు. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో.